నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్ చేసుకుంటున్నాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు మన లైవ్లోకి వచ్చేసి మన చిన్ని నందనవనం టోటల్గా ఎలా ఉంది అనేది ప్రాసెస్ మీతో షేర్ చేస్తాను. అదేవిధంగా నేను రెగ్యులర్గా ఏదైతే ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇస్తానో, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో ఎక్కువగా రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ ఇది మిస్ అయి ఇది మిస్ అయ్యారనుకోండి, ఫర్దర్గా మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, రిజల్ట్ అనేది మనం ఆశించిన విధంగా అంటే తొందరగా అనేది రాదు. సో అటువంటి టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అండ్ చాలా సింపుల్ ఫర్టిలైజర్ నేను రెగ్యులర్గా ఎప్పుడూ చెప్తానే ఉంటాను ఆ ఫర్టిలైజర్ గురించి. And most of the peoples అడుగుతుంది రెగ్యులర్గా వాటరింగ్ చేయొచ్చా అనేసి. సమ్మర్లో రెగ్యులర్గా వాటరింగ్ చేయొచ్చా, అదేమైనా క్వశ్చనా అండి? అసలు రెగ్యులర్గా టూ టైమ్స్ వాటరింగ్ చేసే ప్రాసెస్లో ఉండాలి సమ్మర్కి వచ్చేసరికి. సో వీటన్నిటి గురించి మనం ఈరోజు లైవ్లో మాట్లాడుకుందాము. అదేవిధంగా ఫ్లేవర్స్ని కూడా చూసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని వాచ్ చేయండి. మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది విజిట్ చేస్తున్నారు, లైక్ అనేది చేయట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన వర్క్ ఏంటి అంటే లైక్ చేయాలి. సో మీరు లైక్ చేస్తేనే కదా నాకు మన ఛానల్కి మీ తరఫు నుంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఓకేనా? సో అందరూ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో మీ ఈ సమ్మర్కి వచ్చేసరికి మీ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, ఏంటి టోటల్ ప్రాసెస్ అనేది కూడా మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈ టైంకి మనం లైవ్ ప్రిపేర్ చేస్తామని తెలుసు కదా. సో ప్లీజ్ అందరూ లైవ్ని విజిట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన లైవ్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా? సో ఇంకా మీరు చూశారు స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ అనేవి చూపించాను, ప్లాంట్స్ అనేవి చూపించాను. అవి ఎంత షైనీ లుక్లో ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది మీరు చూసే ఉన్నారు. అండ్ ఆ గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం చూసారా? అక్కడ ఒక పిచ్చుక మన మందారం ఫ్లేవర్ని ఎలా సో చూడండి, అవి గుచ్చి గుచ్చి తింటున్నాయి. చాలా బాగుంది కదా ఆ పిచ్చుక. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమ్మర్కి వచ్చేసరికి వాటరింగ్ అనేది కంపల్సరీ అండి. మార్నింగ్ టైమ్స్లో, ఈవినింగ్ టైమ్స్లో కంపల్సరీగా చేసేయండి. టూ డేస్ అంటే వన్ డే మాత్రమే మనకి వర్షం అనేది బాగా పడింది. ఆ ఒక్క రోజు మాత్రమే మనం వాటరింగ్ అనేది చేసుకోలేదు. నెక్స్ట్ డే నుంచి మనం వాటరింగ్ అనేది కంటిన్యూ చేసాము. తర్వాత వచ్చేసి మన ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడానికి ఎన్పీకే అనేది చాలా అవసరం. ఈ ప్రాసెస్లో వర్షపు నీరు కూడా మన మొక్కలకి లభించడం జరిగింది, అందడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు నేను రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ అంటే నేను మన మొక్కలకి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తానన్నాను. సో వాటి గురించి మనం మాట్లాడుకుందాము. దాని తర్వాత మిగతా టిప్స్ అవన్నీ గురించి మనం షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ని విజిట్ చేయండి, సరేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. నేను రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ అండి. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ప్రెజెంట్ ఇక్కడ వచ్చేసి త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ అనేది ఇందులో యాడ్ అయి ఉన్నాయి. ఈ త్రీ టైప్స్ ఆఫ్ వాటర్లో మీకు ఏ వాటర్ అవైలబుల్గా లేకపోయినా కానివ్వండి, నో ప్రాబ్లం, మీకు అవైలబుల్గా ఉన్న వాటర్ మాత్రమే యూజ్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి రైస్ కడిగిన వాటర్. మన మొక్కలకి మనం ఎప్పటి నుంచో మనం ఎన్ని ఫర్టిలైజర్స్ యూజ్ చేసినా కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ఈ యొక్క వాటర్ని మాత్రమే మన మొక్కలకి ఎంతో అద్భుతమైన రిజల్ట్ని ఇవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మనము మిగతా వెజిటేబుల్స్ని కానివ్వండి, ఏదైనా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని కానీ మనం ప్రిపేర్ చేసే ముందు ఫస్ట్ ఇది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. సో ఇది వచ్చేసి రైస్ కడిగిన వాటర్. రైస్ కడిగిన వాటర్ అనేది మనం ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇందులో ఉన్న ఎన్పీకే, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఎక్కువగా ఇందులో పిండి పదార్థం అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ పిండి పదార్థం మన మొక్కలని ఎక్కువ న్యూట్రిషన్స్ని హోల్డ్ చేసుకునే విధంగా చేయడం జరుగుతాయి. ఓకేనా? సో ఈ ప్రాసెస్ అనేది చాలా మంచిగా జరుగుతుంది మన మొక్క యొక్క మట్టి భాగంలో. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో పప్పు కడిగిన వాటర్ అండ్ మల్టీగ్రెయిన్స్ అంటారు కదా, సో రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ కూడా నేను కొంచెం కొంచెం యూజ్ చేయడం జరిగింది. వాటిని కడిగిన అంటే క్లీన్ చేసిన వాటర్ అనేది తీసేసుకున్నాను. టోటల్గా ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ సో అంటే నేను రాగులు, జొన్నలు, సజ్జలు వాటన్నిటిని కూడా ఒకే విధమైన వాటర్గా మీతో యాడ్ కలిపి చెప్పడం జరుగుతుంది. సో అలాగా రైస్ కడిగిన వాటర్, పప్పు పప్పు, కందిపప్పు కడిగిన వాటర్, అదేవిధంగా రాగులు, సజ్జలు, జొన్నలు వాటిని కడిగిన వాటర్ టోటల్గా ఒక పెద్ద బకెట్ నిండా తీసేసుకున్నాను. ఇందులో ఎటువంటి నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయలేదు. అన్నీ కూడా నేను టూ టైమ్స్ వాష్ చేశాను. సో టూ టైమ్స్ వాష్ చేసిన వాటర్ మొత్తం కూడా ఇలా తీసేసుకున్నాను. ఇందులో మనకి ఎన్నో అంటే మనం చెప్పుకోలేనన్ని న్యూట్రిషన్స్ గుణాలనేవి ఇందులో ఉండడం జరిగాయి జరుగుతాయి. సో ఇవన్నీ ఎక్స్పెషల్లీ ఈ సమ్మర్కి మన మొక్కలకి ఒక చల్లదనం, ఏదైతే మనం వాటర్ మెలన్ ఫర్టిలైజర్ తీసుకుంటామో అదేవిధంగా నేను దోసకాయ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా కిన్ని స్పెషల్ ఫర్టిలైజర్ ఈ సమ్మర్కి చాలా చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్స్. సో కిన్ని ఫర్టిలైజర్ అనేది మీకు ముందు ముందు రోజుల్లో రావడం జరుగుతుంది. సో వాటి గురించి మొత్తం అంటే అవన్నీ ఇచ్చిన తర్వాతే ఇవన్నీ ఇంత రిజల్ట్ అనేది మీరు ఇప్పుడు లైవ్లో చూడగలుగుతున్నారు. ఎస్పెషల్లీ మనం ఇంకా ఇక్కడ ఉన్న ఫ్లేవర్స్ దగ్గరికి మనం రాలేదు. సో ఈ ఫ్లేవర్స్ని కూడా మనం ఇప్పుడు మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడేసుకుంటా ఆ ఫ్లేవర్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్లో ఎలాగైతే మనకి న్యూట్రిషన్స్ హోల్డ్ చేసుకునే గుణాలు అనేవి ఉంటాయో బేసిక్ మనకి ఇందులో కూడా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇది కంటిన్యూస్లీ మీరు రెగ్యులర్గా ఇవ్వచ్చు. సో మనము ఈరోజు వాడాము నెక్స్ట్ డే వాడకూడదు అలా ఏమీ లేదండి. స్పెషల్గా ప్రతిరోజు ఇచ్చే ఫర్టిలైజర్, దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక టైం మెయింటెనెన్స్ అనేది ఏమీ ఉండదు. మీరు ఈవినింగ్ టైమ్స్లో ఇలా ప్రిపేర్ చేసేసి డైరెక్ట్గా ఇచ్చేసేయండి. అలా ఇచ్చిన తర్వాత ఫర్దర్గా మనం చాలా ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నాము. సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు కంటిన్యూ చేసేసుకోవచ్చు. ఓకేనా? అండ్ రీసెంట్గా నేను ఇందులో వెజిటేబుల్ వేస్టేజెస్ కూడా వేసాను, మీకు లైవ్లో చూపించే వేయడం జరిగింది. అండ్ మీరు ఇక్కడ సాయిల్ భాగం చూడొచ్చు. సో సాయిల్ భాగం ఇలా ఉన్న వెంటనే ఇచ్చేసేయండి. మరీ ఇంకా పొడిగా చేసుకున్నట్లయితే ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి మనకి ఇటు సైడు. సో దానివల్ల మొక్క అనేది కొంచెం ఢీలా పడడం జరుగుతుంది. సో మొక్క ఢీలా పడిందంటే ఏవైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్నాయో టోటల్గా ఆ మొగ్గలన్నీ కూడా సాఫ్ట్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అది ఫ్లేవర్ దశకి రాదు. ఓకేనా? సో ఇలా కొంచెం పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇచ్చేసేయండి, ఎక్కువ పొడిగా ఉండే విధంగా చూసుకోవద్దు, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో. ఓకేనా? సో ఇలాగా మనం ఈ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా ఇవ్వాలి. మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ అయినా ఇవ్వండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వకపోతే వాటి నుంచి వచ్చే న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క టోటల్గా తీసుకోగలదు. కాకపోతే గ్రోత్ ప్రాసెస్ అనేది చాలా లేట్గా చూపించడం జరుగుతుంది. ఓకేనా? సో చాలా చాలా స్పెషల్గా ఈ ఫర్టిలైజర్ని మనం చెప్పుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా ఈ ఫర్టిలైజర్ని నేను ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్లే మీరు ఇంత గ్రీనరీ ప్లస్ వాటి యొక్క స్టెమ్స్ అంటే ఎక్కువ స్టెమ్స్ అనేవి రావడం, ఇక్కడ మీరు చూడొచ్చు చాలా స్టెమ్స్ అనేవి ఉన్నాయి. సో ఇలాగ మనకి స్టెమ్స్ అనేవి రావడం, ఇలా ఆకులు అనేవి పెద్ద సైజులోకి వచ్చేసి ఇక్కడ మీరు చూడండి స్టెమ్స్ ఎంత బాగున్నాయో. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టెమ్స్. సో ఈ స్టెమ్స్ అవి వచ్చేస్తే అంటే బ్రాంచెస్ టైప్ వచ్చేసాయి అనుకో, ఆ స్టెమ్స్ నుంచి బ్రాంచెస్ ఎక్కువ ఉండడం జరుగుతాయి. సో దానివల్ల ఇటువంటి ఫ్లవర్స్ అనేవి ఎంతో హైట్లో కూడా మనం పెంచేసుకోవచ్చు. చూసారా, ఇంకా మనకి మొగ్గలు అనేవి ఎంత బాగున్నాయో. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి చూడండి పింక్ అండ్ వైట్. సో వీటి యొక్క కలర్ అనేది మీరు చూడొచ్చు. అండ్ ఆ సైజ్ అనేది కూడా మీరు చూడొచ్చు. ఆ పైన కూడా మీరు ఈ వైట్ మందారాలని మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఇలాగా మనము ఎంత సమ్మర్ అయినా కానివ్వండి, నవడేస్ సమ్మర్ ఎంత ఇదిగా ఉందంటే అవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. సో అంత ఇదిగా ఉన్నాయి. సో అవన్నీ కూడా వాటి నుంచి కూడా ఎక్కువ అంటే తట్టుకోగలిగి ఎక్కువ ఫ్లవర్స్ని ఇవ్వగలుగుతున్నాయి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ప్లస్ మన ఛానల్లో ఏమైతే మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుంటున్నామో సో అవన్నీ కూడా ఎంతో హెల్ప్ఫుల్గా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా మీరు చూడొచ్చు, ఇక్కడ బడ్స్ అనేవి ఎంత హెల్దీగా వచ్చున్నాయో. ఇవన్నీ ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్ అండి. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా టోటల్గా మీకు మీరు ఇక్కడ ఉన్న బడ్స్ అన్నీ కూడా ఎంత హెల్దీగా ఉన్నాయనేది చూడొచ్చు ఇక్కడ కూడా. ఓకేనా? సో ఎవరైనా నేను స్టార్టింగ్ చెప్పిన ఫర్టిలైజర్ అండ్ వాటి యొక్క న్యూట్రిషన్స్ గుణాలు మిస్ అయినట్లయితే ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియోని మళ్ళీ చూడండి, సరేనా? సో మనకి అక్కడ పింక్ అనేది మీరు చూసారా? సో ఇవన్నీ కూడా ఫ్లేవర్స్. అండ్ ఇటు సైడ్ కూడా ఆ మందారాల యొక్క సైజ్ అనేది మీరు చూడాలి. నవ్వేడేస్ మీరు ఎక్కడా కూడా ఇంత మంచి సైజు, ఇంత మంచిగా ఫ్లవర్స్ పూయడం, ఎస్పెషల్లీ మందారాలు మీరు ఎక్కడా కూడా చూసి ఉండరు. సో ఇవన్నీ కూడా మన ఛానల్లో మంచిగా అవైలబుల్గా ఉంటాయి. అవన్నీ అవైలబుల్గా ఉంటాయి అంటే మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండి. ఏదైతే కిచెన్ వేస్టేజెస్ ఉంటుందో, సో కిచెన్ వేస్టేజెస్ నుంచి మనము తీసేసుకుంటున్నాము ఆ ఫెర్టిలైజర్స్‌ని. అంటే ఆహ్, నార్మల్‌గా మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో వాటిలో అయితే ఎన్ని రకాల న్యూట్రిషన్స్ గుణాలు మనల్ని హెల్తీగా ఉంచడానికి అవైలబుల్‌గా ఉంటాయో, అదేవిధంగా వాటి నుంచి వచ్చే వేస్టేజెస్ కూడా అందులో కూడా కొన్ని ఎంతో అద్భుతమైన న్యూట్రిషన్స్ గుణాలు మన మొక్కలని హెల్తీగా ఉంచడానికి వర్క్ అయ్యే విధంగా ఉండడం జరుగుతాయి. సో, కాబట్టి ఎప్పుడూ కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్‌ని మిస్ చేయొద్దు. అదేవిధంగా మనకి బయట మార్కెట్‌లో అవైలబుల్‌గా ఉంటున్నాయి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, మళ్ళీ మనం ఇక్కడ ప్రిపేర్ చేసేసుకునేది ఎందుకు అనే మాట అనేది మీరు తెచ్చుకోవద్దు. ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీ వేలో మనం ఎలా తీసేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో చాలా సింపుల్‌గా చెప్పుకోవడం జరుగుతున్నాయి. చాలా సింపుల్‌గా మనం ఫెర్టిలైజర్‌ని ప్రిపేర్ చేయడం అండ్ చాలా సింపుల్‌గా మన మొక్కలకి ఇచ్చేయడం, వాటి నుంచి ఎక్కువ గ్రోత్‌నెస్ తీసేసుకోవడం మన ఛానల్లో పూర్తిగా డీటెయిల్స్‌గా అవైలబుల్‌గా ఉన్నాయి. ఓకేనా? సో, అందరూ Najara Vlogs ఛానల్‌ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. మీరు జస్ట్ ఆ నోటిఫికేషన్స్తోనే ఓపెన్ చేసేసి ఈ సమ్మర్కి వచ్చేసరికి మనం తీసుకోవాల్సిన కేర్ గురించి అండ్ మన మొక్కలకి ఎటువంటి న్యూట్రిషన్స్ గుణాలు మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇవ్వాలి అనేది మీరు ఈజీగా చూసేసుకోవచ్చు అండ్ హెల్దీగా గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా. ఓకేనా? సో ఇలాగా మీరు ఈ సమ్మర్లో ప్రిపేర్ చేయండి. అండ్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఫెర్టిలైజర్, ఆ ఫెర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఈ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఇచ్చే ముందు మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా నేను కొంచెం కౌ మాన్యూర్ అనేది ఇవ్వడం జరిగింది. రీసెంట్ డేస్లో అంటే మనకి మినిమం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఎగ్జాక్ట్గా మనం చెప్పుకోవాలి అంటే మే స్టార్ట్. సో మే స్టార్టింగ్లో నేను ఇచ్చేయడం జరిగింది. ఎందుకంటే మనము జనవరి మంత్ నుంచే ఎక్కువ సాయిల్ భాగంలో న్యూట్రిషన్స్ కోసం కిచెన్ వేస్టేజెస్ని ఇవ్వడం జరుగుతున్నాయి. అంటే మనం స్పెషల్గా కంపోస్ట్ ప్రిపేర్ చేయకుండా కిచెన్ వేస్టేజెస్ యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల కంపోస్ట్ త్వరగా సాయిల్ భాగంలో ప్రిపేర్ అవ్వడం, అదేవిధంగా న్యూట్రిషన్స్ని ఎక్కువగా ఇచ్చేయడం జరుగుతూ వచ్చింది. ఓకేనా? సో ఇదే ఇదే ప్రాసెస్లో ఇంకా ఇంకా మనకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ వేడికి ఇప్పుడు ప్రెజెంట్ మనం కౌ మాన్యూర్ ఇప్పుడు ఇస్తున్నట్లయితే ఆ వేడికి కొంచెం మొక్కలు అనేవి అటు ఇటు అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఆ ప్రాసెస్ని మనం అధిగమించేందుకు ముందే మే స్టార్టింగ్లో నేను కొంచెం గుప్పెడు గుప్పెడు యాడ్ చేసేసి ఇవ్వడం జరిగింది. అండ్ చాలా ఫర్టిలైజర్స్ కూడా మనం ఇచ్చాము. రీసెంట్ డేస్లో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీతో షేర్ చేయడం జరిగింది. సో అందరూ ఆ వీడియోస్ని ఫాలో అవ్వండి. ఆ వీడియోస్ని చూసి అందులో ఉన్న ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. మీకు రిజల్ట్ అనేది ఇప్పుడైతే మీరు లైవ్లో చూస్తున్నారు. సో ఆ రిజల్ట్ మీ మొక్కలలో కూడా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇంకా మనము మనం ప్రిపేర్ చేసిన ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. సో ప్లీజ్ మన ఛానల్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న అన్ని రకాల ఫర్టిలైజర్స్ని చూడండి. మీ మొక్కలకి ఎంతో ఎంతో హెల్దీ గ్రోత్ని ఇచ్చే ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా తప్పకుండా విజిట్ చేసి చూసి మీ మొక్కల్ని కూడా హెల్దీగా ఉంచండి. ఓకేనా? ఇప్పటి వరకు అయితే మీకు ఇటువంటి సింపుల్ ఫర్టిలైజర్స్ ఎక్కడా కూడా మీరు చూసి ఉండరండి. అండ్ నేను చాలా వీడియోస్లో, చాలా లైవ్స్లో కూడా మీకు చెప్తున్నాను. సో ఇటువంటి ఫర్టిలైజర్స్ ఓన్లీ మన ఛానల్లోనే లభిస్తాయి. అండ్ చాలామంది అంటారు కదా, మందారం మొక్కలు సమ్మర్ అంటే సీజనల్ ఫ్లవర్స్ అనేసి, సో సమ్మర్లో ఎక్కువ పూస్తాయి అనేసి. మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఎక్కడా కూడా ఈ సీజనల్ ఫ్లవర్స్ అని చెప్పిన వాళ్ళ దగ్గర కూడా ఈ మందారం ఫ్లవర్స్ అనేవి పూచి ఉండవు. ఇది ఓన్లీ మన ఛానల్లోనే ఉంటాయి. సో ఇలాగా ఇంత హెల్తీగా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. ఎస్పెషల్లీ ఛానల్ని ఫాలో అవ్వడం కాదండి, అందులో ఉన్న వీడియోస్ని చూసి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్కలకి ఇచ్చేసుకున్నట్లయితే మీకు ఎంతో అద్భుతంగా సమ్మర్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మొక్కలు అనేవి హెల్తీగా వచ్చేస్తాయి. సరేనా? సో ఇలా మీరు సాయిల్ భాగం చూసేశారు కదా, ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్న త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ని ఇందులో వేసేసుకుందాము. సో ఇలాగా టోటల్గా సాయిల్ భాగం మొత్తం తడిసే విధంగా వేసేయాలి. చూసారా, మనం ఇచ్చిన వాటర్ మొత్తం కూడా తీసేసుకోవడం జరిగింది. ఓకేనా? సో ఇలాగా మీరు ఈ ఈ వాటర్ని రెగ్యులర్ చేయండి. రెగ్యులర్గా చేసేసి మిగతా ఫర్టిలైజర్స్ని టైం టు టైం ఇచ్చేసేయండి. ఎస్పెషల్లీ ఈ సమ్మర్కి వచ్చేసరికి మీరు దోసకాయ ఫర్టిలైజర్, కిన్ని ఫర్టిలైజర్, సో కిన్ని ఫర్టిలైజర్ అనేది మీకు తొందరలోనే అవైలబుల్గా వస్తుంది. అంటే మేబీ ఒక టూ డేస్లో మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఈలోపు కూడా చాలా చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్స్ కూడా మీ దగ్గరకు వచ్చేస్తాయి. సో అవన్నీ కూడా వాష్ చేయండి. వాష్ చేసి మీ మొక్కలకి ఇచ్చేస్తూ ఉండండి. సరేనా?
సో ఇలాగా మనం వాటరింగ్ అనేది అన్ని మొక్కలకి చేసేసుకుందాము. అండ్ ఇందులోకి వచ్చేసి నేను ఎటువంటి నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఓన్లీ మనం టూ టైమ్స్ కడుక్కున్న వాటర్, అన్ని త్రీ టైప్స్ ఆఫ్ వాటర్ అనేది ఇందులో మిక్స్ చేయడం జరిగింది. మీ దగ్గర only one type of water ఉన్నా కానివ్వండి, అది ఒక్కటే యూజ్ చేయండి. లేకపోతే టూ టైప్స్ ఉన్నా యూజ్ చేయండి. త్రీ టైప్స్ వాటర్ చెప్పారు, త్రీ టైప్స్ వాటర్ ఉన్నప్పుడే ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేసుకుందాము అని మాత్రం వదిలేయకండి, ఓకేనా? ఏ ఒక్క వాటర్ అవైలబుల్గా ఉన్నా మీరు ఈ వాటర్ని తీసేసుకొని మీ మొక్కలకి యూటిలైజ్ చేయండి, సరేనా? సో సేమ్ వాటర్ని మీరు స్ప్రే కూడా చేయొచ్చు. మనము నిన్నే అన్ని మొక్కలకి షవర్ ప్రాసెస్ అనేది చేయడం జరిగింది. సో ఆ షవర్ ప్రాసెస్లో ఒక చిన్న షార్ట్ వీడియో కూడా మీతో పోస్ట్ చేశాను. వన్స్ ఆ షార్ట్ వీడియోని కూడా చూడండి. సో టుడే అయితే షవర్ ప్రాసెస్ అనేది నేను చేయట్లేదు. నిన్న చేసుకున్నాము, మొన్న రీసెంట్గా వర్షాలు పడ్డాయి, అందుకనేసి వాటి యొక్క కలర్ మీరు చూడొచ్చు. అండ్ ఆ లీవ్స్ మీద ఎటువంటి డస్ట్ లేకుండా ఉండడం అనేది కూడా మీరు గమనించవచ్చు. ఈ సమ్మర్కి వచ్చేసరికి మీరు ఎక్కువ డస్ట్ ఆకుల మీద చూసేసుకున్నట్లయితే మీకు పెస్ట్ అటాక్ అనేది త్వరగా రావడం జరుగుతుందండి. సో కాబట్టి ఎక్కువ నేను చెప్పేది షవర్ ప్రాసెస్ అనేది చేస్తూ ఉండండి, ఓకేనా? సో మీ మొక్కల యొక్క విధానాన్ని బట్టి, పెరిగే విధానాన్ని బట్టి మీరు షవర్ ప్రాసెస్ చేయొచ్చు, అదేవిధంగా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. అండ్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు కంపల్సరీగా మీకు రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండడం జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో సో వాళ్ళందరికీ కూడా ఫ్లవర్స్ గ్రోత్ అనేది చాలా మంచిగా రావడం జరిగాయి. అండ్ మర్చిపోయాను, స్టార్టింగ్లో చెప్పాను, వాటర్ అనేది కంపల్సరీగా చేయండి. వాటర్ ఎన్ని రోజులకు చేస్తారు అది మాత్రం అడగొద్దు, రెగ్యులర్గా చేయండి. సమ్మర్ కాబట్టి రెగ్యులర్గా చేయాలి. ఇది వింటర్ అండ్ రైనీ సీజన్ ఏం కాదు కదా, మ ఎన్ని రోజులకి చేయాలి అని మనం మాట్లాడుకోవడానికి, ఓకేనా? సో రెగ్యులర్గా వాటరింగ్ చేయండి. అవసరమైనప్పుడు టూ టైమ్స్ చేయండి, అవసరం లేనప్పుడు వన్ టైం చాలు. అంటే అవసరం లేనప్పుడు అంటే అవసరమైనప్పుడు that's means so మనం మొక్కల యొక్క సాయిల్ భాగం అనేది చూసేసుకొని, సాయిల్ భాగము కొంచెం తడిగా ఉన్నట్లయితే వాటరింగ్ ప్రాసెస్ అనేది ఆపండి, పొడిగా ఉన్నట్లయితే వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయండి టూ టైమ్స్. సో అలా మనము వాటరింగ్ ప్రాసెస్ అనేది చేసేసుకోవాలి.
సో టుడే లైవ్ ఇది. మనం ఈ మిగిలిన వాటర్ మొత్తం కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో మనం ఈ రోజు చెప్పుకున్న ఫర్టిలైజర్ ఇంకా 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 ఇంపార్టెంట్. మనం ఏ ఫర్టిలైజర్స్ మిస్ అయినా కానివ్వండి, అంటే ఆ వీక్లీ ట్వైస్ ఇచ్చేవి, మంత్లీ ట్వైస్, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, లేకపోతే రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి మనం ఏదో ఒక ఫర్టిలైజర్స్ని ఇస్తూ ఉంటాము. సో ఆ ఫర్టిలైజర్స్లో భాగంగా ఆ ఫర్టిలైజర్స్లో భాగంగా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది యాడ్ చేయాలి. మెయిన్ ఈ ఫర్టిలైజర్ ఇంపార్టెంట్ అండి. మనం స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటున్నాము, ఇదే ఇంపార్టెంట్. దాని తర్వాతే మనం కిచెన్ వేస్టేజెస్ నుంచి చేసుకున్న ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ప్రిఫర్ చేసేసి ఇచ్చేసేయాలి. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మీ దగ్గరికి రావాలి అని చాలా సింపుల్గా మనం హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్ మనం చెప్పుకునేవి ఓన్లీ ఫ్లవరింగ్కి సంబంధించే కాదండి. ఫ్లవరింగ్స్లో కూడా ఓన్లీ మందారం మొక్కలకి సంబంధించే కాదు. ఏదైతే మనం ఇష్టంగా పెంచేసుకుంటూ ఉంటామో మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లె మొక్కలు, వెజిటేబుల్స్ మొక్కలు, ఇంకా ఇంకా ఇండోర్ ప్లాంట్స్, షో ప్లాంట్స్ ఇవన్నీ కూడా మనం పెంచేసుకుంటూ ఉంటాం కదా. సో వాటన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి మీరు రెగ్యులర్ చేయొచ్చు. అన్ని రకాల ఫర్టిలైజర్స్ మన ఛానల్లో ఉండే ప్రతి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ప్రతి మొక్కకి కూడా యూటిలైజ్ అవుతుంది. సో కాబట్టి ఎటువంటి డౌట్స్ పెట్టుకోకుండా మీరు అన్ని ఫర్టిలైజర్స్ని మీ మీరు ఏమైతే ఇష్టంగా పెంచుకుంటున్నారో ఆ మొక్కలకి టైం టు టైం ఇచ్చేస్తూ ఉండండి. రిజల్ట్ ఆటోమేటిక్గా మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. ఓకేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించి ఆన్సర్స్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఎవ్రీ వీడియోస్లో కూడా వాటికి రిలేటెడ్ ఆన్సర్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అండ్ హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయండి. మీరు జస్ట్ ఒక టెన్ మొక్కల్ని తెచ్చి పెంచుతున్నా కానివ్వండి, వాటి పెంచే ప్రాసెస్లో మీకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. సో ఇంకా మీరు గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయాలి అనేది ఉంటుంది. సో అలా ఎప్పుడు అనిపిస్తుంది అంటే మనం ఇలా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకున్నప్పుడు. ఓకేనా? సో తప్పకుండా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోండి. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడ మీరు చూస్తున్నారు కదా రెడ్ కలర్ ఆకులో ప్లాంట్స్ అనేవి. సో అది అది కూడా మనం ఏదైతే రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నామో వాటికి ఇవ్వడం మూలంగా అంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తున్నాను, చాలామంది ఇండోర్ ప్లాంట్స్కి ఇన్ని ఫెర్టిలైజర్స్ వాడాలా జస్ట్ లీవ్స్ వచ్చేదానికి అని అనుకుంటారు. బట్ ఆ లీవ్స్ హెల్తీగా అండ్ బుషీగా గ్రోత్ అవ్వాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో టుడే లైవ్ ఇంతే. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మంచిగా సపోర్ట్ చేశారు, ఫర్దర్గా కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నేను స్టార్టింగ్లో చెప్పాల్సిన విషయం అది మర్చిపోయాను. సో మన ఛానల్కి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యాయి. సో రీసెంట్ డేస్లో ఒక five days four day five days back అనుకుంటాను, గుర్తులేదు. సో మనకి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యాయి. అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. సో ఆ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. సో ఇలానే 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 మన ఛానల్ని గ్రో చేసే విధంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఫర్దర్గా మనము ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడుకుందాము. సో ఆ సిచ్యువేషన్ రావాలి అంటే మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి మన వీడియోస్ని ఆదరించిన వాళ్ళందరికీ కూడా చాలా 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 మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మళ్ళీ లైవ్లో కలుద్దాము. సో వీడియోస్ని చూస్తూ ఉండండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.